స్మార్ట్ మీటర్ల పట్ల అవగాహన పెంచుకోండి. స్మార్ట్ మీటర్లు ఖచ్చితమైన రీడింగ్ను అందిస్తాయి. స్మార్ట్ మీటర్లు మీరు వాడిన విద్యుత్ రీడింగ్ మాత్రమే సేకరిస్తాయి. అంతేకాకుండా స్మార్ట్ మీటర్లను ముందుగా ప్రభుత్వ కార్యాలయాలకు, పారిశ్రామిక, వ్యాపార సంస్థలకు మాత్రమే బిగించడం జరుగుతుంది. వ్యవసాయ వినియోగదారులకు స్మార్ట్ మీటర్లు బిగించరు. ఎక్కువ విద్యుత్ వినియోగిస్తూ విద్యుత్ బిల్లు ఎక్కువ మొత్తంలో చెల్లించే గృహ వినియోగదారులకు స్మార్ట్ మీటర్ బిగిస్తున్నారు. వీటి వినియోగంపై ఎటువంటి సందేహాలు అవసరం లేదు. స్మార్ట్ మీటర్లపై సందేహం ఉన్నవారికి ప్రస్తుతం మీ ఇంటికి ఉన్న ఐఆర్డిఏ మీటర్తో పాటు స్మార్ట్ మీటర్ను బిగించి రెండింటి రీడింగ్ నమోదు చేస్తారు. రెండు మీటర్ల రీడింగ్ ఖచ్చితంగా ఒకే విధంగా ఉన్నాయని ధృవీకరించుకోవచ్చు. సోషల్ మీడియాలో స్మార్ట్ మీటర్ల పట్ల సృష్టిస్తున్న అపోహలను నమ్మకండి. వాస్తవాలను గ్రహించండి. స్మార్ట్ మీటర్లను వాడండి.